శ్రీమాత్రే నమః. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం సింహరాశి వారి జీవితం గురించి. జ్యోతిష్యం ప్రకారం సాధారణంగా చెప్పే విషయాలు. ఇది ఎవరి జీవితాన్ని ఖచ్చితంగా నిర్ణయించేది కాదు. మీ ఆలోచనలు, నిర్ణయాలు మెరుగుపడేందుకు ఇచ్చే ఒక సేఫ్ మార్గదర్శకం మాత్రమే. వీడియో మొత్తం వినండి. చివరిలో ఒక మంచి పాజిటివ్ సందేశం కూడా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పే విషయాలు జ్యోతిష్యంపై ఆధారపడిన సాధారణ సమాచారం మాత్రమే. ఇవి వ్యక్తిగత జాతకం కాదు. ప్రతి ఒక్కరి జీవితం వారి కర్మ, ప్రయత్నం, పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ముందుగా మనం సింహరాశి వారి వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు సహజంగానే ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, ధైర్యం కలిగి ఉంటారు. వాళ్లకు పేరు, గౌరవం చాలా ముఖ్యము. ఇతరులకు సహాయం చేయాలనే మనసు ఉంటుంది. కొన్నిసార్లు తమ అభిప్రాయమే సరైనదని అనిపించవచ్చు. ఇది బలం కూడా. జాగ్రత్తగా వాడుకోకపోతే బలహీనత కూడా. జీవితంలో మార్చుకోవాల్సిన మార్పులు. జ్యోతిష సూచనల ప్రకారం సింహరాశి వారు ఇతరుల మాటను ఓపికగా వినడం, తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు వెళ్ళటం, కోపాన్ని నియంత్రించుకోవటం వంటి మార్పులు చేసుకుంటే జీవితం మరింత సాఫీగా సాగుతుంది. ఇవి మార్పులు కాదు, అభివృద్ధికి మెట్లు. ఇక వీరి యొక్క ఆర్థిక జీవితం ఎలా ఉంటుంది అంటే, సింహరాశి వారికి ఆదాయం సాధారణంగా స్వయం కృషి ద్వారా వస్తుంది. ధైర్యంగా పనిచేసే స్వభావం ఉంటుంది. అయితే అవసరం లేని ఖర్చులు, అతి ఆడంబర జీవితం, వాటిపై నియంత్రణ అవసరం. ప్లాన్ చేసి ఖర్చు చేస్తే కుటుంబంలో మంచి స్థిరత్వం ఉంటుంది. భార్యాభర్తల అనుబంధం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరి దాంపత్య జీవితంలో సింహరాశి వారు రక్షణ భావం, బాధ్యత ఎక్కువగా చూపిస్తారు. కానీ మాటలలో కొంచెం కఠినత కనిపించవచ్చు. అభిప్రాయాలను పంచుకోవటం, గౌరవించడం పెరిగితే భార్యాభర్తల బంధం మరింత బలంగా మారుతుంది. వీరి యొక్క పిల్లల చదువు. సింహరాశి వారి పిల్లలు సాధారణంగా తెలివైన వారు, సృజనాత్మకత ఉన్నవారుగా ఉంటారు. వాళ్ళపై నమ్మకం ఉంచి ప్రోత్సహిస్తే చదువులో మంచి ఫలితాలు వస్తాయి. ఒత్తిడి కంటే ప్రోత్సాహమే విజయానికి దారి. మరియు సింహరాశి వారి యొక్క వ్యాపారం, ఉద్యోగం గురించి తెలుసుకోవాలనుకుంటే, నాయకత్వం అవసరమైన రంగాలు, మేనేజ్మెంట్, ప్రజలతో సంబంధాలు ఉన్న పనులు సింహరాశి వారికి అనుకూలం. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. స్పష్టమైన ప్లానింగ్ అవసరం. స్థిరంగా నడిస్తే మంచి ఎదుగుదల కనిపిస్తుంది. సింహరాశి వారు ఎలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి అంటే, జ్యోతిషపరంగా అతి పొగడ్తలు చెప్పి దగ్గరయ్యేవారు, నిజం చెప్పకుండా మోసపూరితంగా ప్రవర్తించేవారు, వారితో జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాల్లో స్పష్టత ఉండటం చాలా ముఖ్యం. సింహరాశి వారు కుటుంబంలో బాధ్యత తీసుకునే వ్యక్తులుగా ఎదుగుతారు. పెద్దల పట్ల గౌరవం, చిన్న పిల్లలపై ప్రేమ ఉంటే కుటుంబంలో పేరు, గౌరవం రెండు పెరుగుతాయి. సింహరాశి వారికి సహజంగా ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు, స్పష్టంగా మాట్లాడే స్వభావం, తన అభిప్రాయాన్ని నిలబెట్టుకునే ధైర్యం. వీరు తమ జీవితంలో గౌరవం, గుర్తింపు చాలా ముఖ్యంగా భావిస్తారు. సింహరాశి వారి ఆలోచన విధానం. సింహరాశి వారు సాధారణంగా పెద్దగా ఆలోచించేవారు. చిన్న విషయాల్లో ఇరుక్కుపోకుండా ముందుకు చూసే స్వభావం కలిగిన వారు. కానీ కొన్నిసార్లు తమ మాటకే ప్రాధాన్యం ఇవ్వటం, ఇతరుల అభిప్రాయాలను ఆలస్యంగా అర్థం చేసుకోవటం అనిపించవచ్చు.
ఇది తప్పు కాదు, కేవలం తమ ఆత్మవిశ్వాసం వల్ల వచ్చే లక్షణం. భావోద్వేగాలు, వ్యక్తిగత ప్రవర్తన. సింహరాశి వారు బయటికి గట్టిగా కనిపించినా లోపల మాత్రం చాలా సున్నితమైన మనసు కలిగిన వారు. ప్రేమలో నిజాయితీ, స్నేహంలో అంకిత భావం, కుటుంబంపై బాధ్యత, తమ వారికి ఏదైనా కష్టం వస్తే ముందుగా నిలబడే స్వభావం వీరిది. కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే, సింహరాశి వారికి కుటుంబంలో నాయకత్వ పాత్ర ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబ నిర్ణయాల్లో ముందు ఉండటం, పెద్దల మాటకు విలువ ఇవ్వటం, పిల్లల భవిష్యత్తుపై శ్రద్ధ. కొన్నిసార్లు తమ మాటే సరైనదని అనిపించినప్పుడు కాస్త కఠినంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. కానీ మనసులో మాత్రం చెడుతనం ఉండదు. ఉద్యోగం మరియు పని జీవితం. ఈ సమయంలో సింహరాశి వారికి పనిలో బాధ్యతలు పెరిగినట్టు అనిపించవచ్చు. మీ మీద నమ్మకం పెరుగుతుంది. ఇతరులు మీ సలహా అడిగే పరిస్థితి, నాయకత్వం చూపే అవకాశాలు. కానీ తొందరగా స్పందించకుండా ఆలోచించి మాట్లాడితే మరింత మంచిగా ఉంటుంది. ఆర్థిక ఆలోచనలు. సింహరాశి వారు డబ్బు విషయంలో సాధారణంగా సాహసంగా నిర్ణయాలు తీసుకునే స్వభావం కలిగిన వారు. ఈ కాలంలో ఖర్చులపై అవగాహన అవసరం. భవిష్యత్తు కోసం ప్లానింగ్ చేయాలనే ఆలోచన ఉంటుంది. స్థిరత్వం మీద దృష్టి పెడితే మంచి ఫలితం కనిపించవచ్చు. స్నేహాలు మరియు సామాజిక జీవితం. సింహరాశి వారు స్నేహితుల మధ్య కేంద్ర బిందువులా ఉండటం సాధారణం. మాటలతో ఆకట్టుకోవటం, ఇతరులను ప్రోత్సహించడం, మంచి సలహాలు ఇవ్వటం. కానీ ఎవరికైనా అనుకోకుండా తమ మాటలతో బాధ కలిగితే వెంటనే గుర్తుంచి సర్దుబాటు చేసుకునే స్వభావం కూడా ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి వారు ఈ విషయాలపై దృష్టి పెడితే మంచిది. వినడం నేర్చుకోవటం, ఓపిక పెంచుకోవటం, భావోద్వేగాలను సమతుల్యంలో ఉంచుకోవటం. జ్యోతిష్యం అనేది మార్గదర్శకం మాత్రమే, భయపడేందుకు కాదు. మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే నమ్మకం ఉంటే ఉదయం లేదా సాయంత్రం కాస్త ప్రశాంతంగా ఉండే సమయం తీసుకోవచ్చు. ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా స్మరించుకోవచ్చు. ఇవి మీకు ఇచ్చే సూచనలు మాత్రమే, చేయకపోయినా ఎలాంటి భయం అవసరం లేదు. మరోసారి గుర్తు చేస్తున్నాను, సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం, సమతుల్యత రెండూ కలిసి వచ్చేలా ఉండే అవకాశం ఉంది. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, సానుకూలం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సింహరాశి వారికి జనవరి 8, 9, 10, 11 తేదీలకు సంబంధించిన జ్యోతిష మార్గదర్శకం మాత్రమే. ఇది భయం కలిగించేది కాదు. ఖచ్చితంగా ఇలా జరుగుతుందని నేను అంచనా వేస్తున్నాను. జనవరి 8వ తారీఖున ఆలోచనలకు స్పష్టత వచ్చే రోజు. ఈ రోజు సింహరాశి వారికి మనసు స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. పని, కుటుంబ విషయాల్లో క్లారిటీ పెరుగుతుంది. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఓపికగా వినగలిగితే మంచి ఫలితాలు కనిపిస్తాయి.
ప్లానింగ్ చేయడానికి మంచి రోజు. ఇక జనవరి 9వ తారీఖు కలిసి వచ్చే రోజు. ఇది ఒక పాజిటివ్ డే. ఈ రోజు చిన్న ప్రయత్నాలు కూడా ఫలితం ఇచ్చే రోజుగా చూడవచ్చు. కుటుంబంలో సహకారం, పని విషయంలో ప్రోత్సాహం లభించే సూచనలు ఉంటాయి. కొత్త పని ప్రారంభించాలన్న ఆలోచన వస్తే చిన్న స్థాయిలో మొదలు పెట్టవచ్చు. ఈ 4 రోజుల్లో ఇది కొంచెం అనుకూలంగా కనిపించే రోజు. జనవరి 10 సహనం అవసరమైన రోజు. ఈ రోజు కొద్దిగా ఆలస్యం, ఆశించినంత వేగం లేకపోవటం వంటివి అనిపించవచ్చు. కానీ ఇది నష్టం కాదు, ఓర్పు నేర్పించే రోజు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. జనవరి 11 సంతులనం, అవగాహన రోజు. ఈ రోజు సింహరాశి వారికి తమ తప్పులు గుర్తించే అవగాహన పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తే మంచి శాంతి లభిస్తుంది. స్వీయ అభివృద్ధికి మంచి రోజు. ఇక ఈ సింహరాశి వారు 4 రోజులు సేఫ్గా ఉన్నారు. ఇష్ట దైవం మరియు ఆరాధనగా సూర్య ఆరాధన, శివధ్యానం చాలా అనుకూలంగా భావిస్తారు. ఉదయం సూర్యునికి నీరు అర్పించడం, ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మనస్ఫూర్తిగా జపించడం ఇవి మనోబలాన్ని పెంచే సాధనాలుగా ఉపయోగపడతాయి. ఈ 4 రోజుల్లో ఎదగాలంటే చేయాల్సిన పనులు. సింహరాశి వారు ఈ రోజుల్లో మాటలలో మృదుత్వం పాటించడం, ఇతరుల అభిప్రాయానికి గౌరవం ఇవ్వటం, ఒక లక్ష్యాన్ని చిన్న దశలుగా విభజించి పనిచేయటం చేస్తే మంచి మార్గం ఏర్పడుతుంది. నాయకత్వం మరియు వినయము కలిసినప్పుడు నిజమైన ఎదుగుదల వస్తుంది. ఇవన్నీ సాధారణంగా జ్యోతిష సూచనలు మాత్రమే. మీ జీవితం మీ ఆలోచనలు, మీ కృషి మీదే ఆధారపడి ఉంటుంది. ఈ సూచనలు ప్రేరణగా మాత్రమే తీసుకుని ముందుకు సాగితే చాలు. సింహరాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలి. మీ యొక్క సపోర్ట్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది.